ఓం విఘ్నేశ్వర నమః, ఓం శ్రీ గురుభ్యో నమః, ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశైలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ పదమూడవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ పదమూడవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ రాశికి చెందిన జాతకులకి డిసెంబర్ పదమూడవ తేదీన శుభ అశుభ మిశ్రమ ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ఎందుకంటే తృతీయ స్థానంలోనే చతుర్థ స్థానంలోనే సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా కొంచెం శుభ అశుభ మిశ్రమ ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకు మధ్యాహ్నం వరకు కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. చాలా వరకు అనుకూలమైన ఫలితాలు వస్తాయి. మీరు అనుకున్నట్టు అనుకున్నట్టుగా పూర్తి చేస్తారు. ఎంత కష్టసాధ్యమైన పనైనా మీరు అవలీలగా పూర్తి చేస్తారు. ఎంత దుస్సాధ్యమైన పనైనా సరే మీరు చాలా ఈజీగా దాన్ని కంప్లీట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆయా పనుల వల్ల మీకు మంచి ఆర్థికంగా మీరు నిలదొక్కుంటారు, ఆర్థిక లాభాలు చేకూరుతాయి. అలాగే చాలా హ్యాపీగా సంతోషంగా కూడా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అయితే మరి మధ్యాహ్నం నుంచి డిసెంబర్ పదమూడవ తేదీ మధ్యాహ్నం నుంచి మాత్రం రాశికి చెందిన జాతకులు కొంచెం ఆరోగ్య విషయంలో, కుటుంబ వ్యవహారాల విషయంలో, విద్యా విషయంగా, వాహనాల విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆవేశ కావేశాలకు లోను కాకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు సౌమ్యంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మధ్యాహ్నం నుంచి మరి మీ తల్లిగారి ఆరోగ్య విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం ఉంటుంది. మీ తల్లిగారి ఆరోగ్య విషయంలో, మీ తల్లి సంబంధమైన బంధువులు ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క ఆరోగ్య విషయంలో, అలాగే వాళ్ళతో వ్యవహరించే తీరులో కూడా మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వ్యక్తిగతంగా మీ ఆరోగ్యం విషయంలో కూడా ఖచ్చితంగా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎలాంటి అనారోగ్య సమస్య వచ్చినా కూడా నిర్లక్ష్యం చేయకుండా మీరు వైద్యుల పర్యవేక్షణలో చికిత్స చేయించుకోవటం అనేది తప్పనిసరి అవుతుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి వాహనాలు వాహనాలకు సంబంధించి ఉన్న విషయాల్లో అంటే ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ నడుపుతున్నప్పుడు ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో కూడా మీరు అజాగ్రత్తగా మీరు ప్రయాణాలు చేయకూడదు, అజాగ్రత్తగా మీరు డ్రైవ్ చేయకూడదు. దానివల్ల చిన్న చిన్న ఇబ్బందులు కానీ ప్రమాదాలు కానీ వచ్చే అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే స్థిరాస్తులకు సంబంధించిన వ్యవహారాలు, ఆస్తులు కొన్నా ఆస్తులు అమ్మినా, ఆస్తి స్థిరాస్తికి సంబంధించిన లావాదేవీలు ఏది చేసినా కూడా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి మీరు ముందుకెళ్ళాలి. ముఖ్యంగా స్థిరాస్తుల్లో ఈ డాక్యుమెంటేషన్ అనేది ఉంటుంది. ఆ డాక్యుమెంటేషన్ విషయంలో మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అజాగ్రత్తగా ఉండకూడదు. డాక్యుమెంటేషన్ విషయంలో అజాగ్రత్తగా ఉండాలి, అజాగ్రత్తగా ఉండకూడదు, అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆర్థిక వ్యవహారాలు, ముఖ్యంగా ఆర్థిక సంబంధించిన వ్యవహారాల్లో ఎవరిని నమ్మి షూరిటీ సంతకాలు పెట్టకండి, హామీలు ఇవ్వకండి, హామీలు ఉండద్దు అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఈ రోజున వీరు ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిదవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థికి మధ్యాహ్నం వరకు కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మీరు ఏం చదువుకున్నా కూడా చాలా ధైర్యంతోనే ఆత్మవిశ్వాసంతో మీరు చదువుకోవడానికి అవకాశాలు ఉంటాయి. మధ్యాహ్నం నుంచి మరి మీ మైండ్ డైవర్ట్ కాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీ ఏకాగ్రత తప్పకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీ మైండ్ డైవర్ట్ కాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే స్త్రీలకు కూడా ఖచ్చితంగా వాళ్ళ యొక్క కుటుంబ వ్యవహారాల్లో కానీ, స్థిరాస్తుల విషయంలో కానీ, వాహనాల విషయంలో కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తేనే కానీ దేని మీద కూడా నిర్ణయం తీసుకోకపోవటం మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా అతి అతి పనికిరాదు, అంటే ఓవర్ కాన్ఫిడెన్స్ పనికిరాదు. ఓవర్ కాన్ఫిడెన్స్ లేకుండా కాన్ఫిడెన్స్తో మీరు నేను చెప్పినట్టుగా ఆ సకల కార్యక్రమాలు కనుక పూర్తి చేస్తే ఖచ్చితంగా చాలా వరకు మీకు సాంత్వన లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.
అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆత్మవిశ్వాసాన్ని మీరు విడిచిపెట్టకూడదు, ఆత్మ బలాన్ని విడిచిపెట్టకూడదు. ఎన్ని సమస్యలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా మీరు ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకపోతే కనుక చాలా వరకు సమస్య నుంచి మీరు బయటపడిపోతారు. అలాగే సాధ్యమైనంత వరకు మీకు ఈ రోజున ఈ మీ యొక్క మనసుని అదుపులో ఉంచుకోవాలి, మనసుని కంట్రోల్లో పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆ మనసు కంట్రోల్లో లేకుండా మీరు ఏం చేద్దాం అనుకున్నా కూడా అది సత్ఫలితాలను ఇవ్వదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఈ రోజున మరి ఆధ్యాత్మిక ఆసక్తి కూడా మీకు పెరుగుతుంది. దైవ దర్శనాలు చేసుకుంటారు, చిన్న తీర్థయాత్రలకు వెళ్తారు. అలాగే దేవతా దర్శనాలు కూడా మీరు చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అయితే ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు అప్రమత్తంగా ఉండాలి. ప్రయాణాలు ఏం చేసినా కూడా అప్రమత్తంగా ఉండాలి. వాహనాలు ఏమి నడుపుతున్నా కూడా అప్రమత్తంగా ఉండాలి. స్థిరాస్తి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇలా ప్రతి విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ మహాలక్ష్మి మా అమ్మవారి యొక్క ఆరాధన చేయటం అనేది చాలా వరకు శ్రేయస్కరం అవుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం కూడా చేయటం వల్ల ఖచ్చితంగా కూడా మీకు మంచి ఫలితాలు వస్తాయంటే ఏం సందేహం లేదు. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.